గత అసెంబ్లీ ఎన్నికల్లో బీఆర్ఎస్ బీజేపీ ఒకటని ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ ఇప్పుడు రిజర్వేషన్ల రద్దు అంటూ దుష్ప్రచారం చేసి అధికారంలోకి వచ్చేందుకు యత్నిస్తుందన్నారు రాజన్న siricilla జిల్లా ప్రధాన కార్యదర్శి రెడ్డబైన గోపి. siricilla లో మీడియాతో మాట్లాడిన ఆయన రిజర్వేషన్ల అంశంపై కాంగ్రెస్ దుష్ప్రచారం చేస్తుందని మండిపడ్డారు. మంత్రి పొన్నం ప్రభాకర్ బీజేపీ పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను తొలగిస్తుంది అని ఒక్క అంశం తెర మీదకు తెస్తున్నారని ఆయన వ్యాఖ్యలను ఖండిస్తున్నామన్నారు. బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ రిజర్వేషన్లతో పాటు ఓబీసీలో వెనుకబడిన తరగతుల వారికి కూడా రిజర్వేషన్లను కల్పించిన ఘనత బీజేపీ పార్టీదన్నారు. ప్రజాప్రతినిధిగా ఏది పడితే అది మాట్లాడి చులకన కావద్దని సూచిస్తున్నామని అన్నారు. జిల్లాల తగ్గింపు చేస్తారని ప్రచారం జరుగుతుందని, siricilla లో ముఖ్యమంత్రి పర్యటన నేపథ్యంలో siricilla జిల్లా ఉంటుందా ఉండదా అని క్లారిటీ ఇప్పించాలని అన్నారు.
భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వస్తే రిజర్వేషన్లను తొలగిస్తుంది అని ఒక విషయాన్ని తెర మీదకి తీసుకువస్తున్నారు. మరి ప్రభాకర్ అన్న, భారతీయ జనతా పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీల యొక్క రిజర్వేషన్లతో పాటు ఓబీసీలో వెనుకబడిన తరగతులకు కూడా రిజర్వేషన్ను కల్పించిన పార్టీ భారతీయ జనతా పార్టీ. కానీ నువ్వేదో అసెంబ్లీ ఎలక్షన్లలో అడ్డుమారి గుడ్డి దెబ్బల ప్రభుత్వం ఏర్పాటు చేసినాం, గెలిచినాం కనుక ఈసారి కూడా అన్ని అబద్ధాలు చెప్పి అడ్డిమారి గుడ్డి దెబ్బలో కేంద్రంలో కూడా వస్తామని అనుకుంటున్నావేమో. ప్రభాకర్ అన్న, ఉన్నాయి లేని అన్ని మాట్లాడుతూ ప్రజలలో నువ్వు చులకనవుతున్నావు, నీకున్న గౌరవాన్ని కోల్పోతున్నావు. ప్రజలందరూ గమనిస్తున్నారు ఈరోజు రిజర్వేషన్లు కల్పించడంలో ఎంత చిత్తశుద్ధి ఉంది భారతీయ జనతా పార్టీకి అన్నది.